Welcome back to Odp Properties. Friends, ఈరోజు మీ ముందుకు నేను 136 గజాలతో ఉన్న ఇల్లు అయితే తీసుకొచ్చానండి. 133 sq yards, 30 into 40 డైమెన్షన్స్తో present అయితే ఇల్లు అయితే మనకి సేలింగ్కి వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి అల్మాస్గూడలో ఉంటుందండి. లొకేషన్ ఇప్పుడే చెప్తున్నాను. అల్మాస్గూడ నియర్ బిఎన్ రెడ్డి నగర్ అక్కడైతే మనకి యొక్క ఇల్లు అనేది ఉండడం అయితే జరుగుతుంది. 2 కార్స్ పార్కింగ్ ఫెసిలిటీ అనేది దీంట్లో అయితే ప్రొవైడ్ చేశారు. అంటే మీరు 2 కార్లు అయితే దీంట్లో అయితే పార్క్ చేసుకోవచ్చు. గ్రౌండ్లో చూసుకుంటే 1 BHK ఉంటుంది. ఎందుకంటే 2 కార్లు పార్కింగ్ వదిలేసినా కూడా మనకి 1 BHK అయితే ఇచ్చాడు. అలానే పైన 2 BHK, ఒకవేళ మీరు కింద రెంట్కి ఇచ్చినా కూడా పైన 2 BHKలు అయితే ఉండే ఛాన్స్ ఉంది కాబట్టి ఇలా అయితే ఈ యొక్క ఇల్లు అయితే కట్టడం జరిగింది. ఇది మనకి న్యూ కన్స్ట్రక్షన్ house అండి. న్యూ కన్స్ట్రక్షన్ house తక్కువ బడ్జెట్లో, అంటే ప్రైస్ వచ్చేసి మనకి 1 crore 13 lakhs అయితే ఉంటుందండి. కోటి 13 లక్షలు నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఏమైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మన ఓడిపి ప్రాపర్టీస్ని కాంటాక్ట్ అవ్వండి. అలానే మీ ఇల్లు అమ్మాలనుకున్నా, తక్కువ బడ్జెట్లో మీకు ఇల్లు కావాలనుకున్నా అలా కూడా మీరు మన యొక్క నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మరోసారి చెప్తున్నాను, 133 sq yards, 30 into 40 dimensions, 1 BHK ground ఫ్లోర్లో, 2 BHK first ఫ్లోర్లో, 2 కార్స్ పార్కింగ్. లొకేషన్ వచ్చేసి అల్మాస్గూడ బిఎన్ రెడ్డి నగర్. ప్రైస్ వచ్చేసి 1 crore 13 lakhs negotiable. ఒకవేళ మీరు సిట్టింగ్కి వచ్చి కూర్చుంటే ఈ ప్రైస్ అనేది ఇంకా నెగోషియబుల్ కూడా అయ్యే ఛాన్స్ ఉన్నట్టు నాకైతే ఓనర్ అయితే చెప్పడం జరిగింది. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీరు కాల్ చేసే సమయం చూసుకుంటే మార్నింగ్ 8 to evening 8 మధ్యలో మన నెంబర్ని అయితే మీరు సంప్రదించగలరు. చాలా కాల్స్ వస్తున్నాయి కాబట్టి కొంచెం బిజీ ఉండొచ్చు. Thank you.